నమస్తే సార్, Ahimsa Meditation Channel మీకు స్వాగతం చెప్తుంది సార్.
నమస్తే, Thank you sir.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు, ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం చెప్పండి సార్.
మాది నా పేరు గోపిరాజు సమ్మయ్య సార్. నాది కరీంనగర్ డిస్ట్రిక్ట్, తెలంగాణ, సైదాపూర్ మండల్ సార్. నాది ప్రాపరు. నేను మెడికల్ డిపార్ట్మెంట్లో మెడికల్ సెక్షన్ ఉంటుంది, మెడికల్ షాప్ ఉంది సార్ మాకు. ప్రత్యేకంగా ఏంటంటే మా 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 ఏరియాకు హుజరాబాద్ హుజురాబాద్ పక్కన ఒక విలేజ్ ఉంటుంది సార్. దాని దగ్గర ఈ పిరమిడ్ కట్టాడు సార్ చంద్రారెడ్డి అని ఒక రెడ్డి సాబు కట్టాడు. ఈ పత్రిగారే ఆడికి వచ్చి ఓపెన్ చేశాడు సార్. అక్కడ పరిచయం అయ్యారు ఈ విషయంలో. పరిచయం అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రాజమండ్రిలో కూడా మళ్ళీ ఓపెన్ అవుతుంది. పత్రిగారు లేకున్నా కూడా పెద్ద ఎత్తున ఉగాది ఉత్సవాలు జరుపుకుంటున్నారని చెప్పాను. ప్రత్యేకంటే కరీంనగర్ డిస్టిక్ పరిచయం సార్.
సార్, మీరు ధ్యానం ముందు మాంసాహారా సార్? మీరు బాగా తినేవాళ్ళ?
మాంసాహారం సార్. అంటే బాగా అంటే సందర్భాన్ని బట్టి తినేవాళ్ళం కానీ బాగానే తినలేదు సార్.
అదే ధ్యానం తర్వాత శాకాహారం అయిపోయారా?
ఇప్పుడు ఈ ఇయర్ నుంచి మొత్తం అయిపోయింది సార్. ఇక హండ్రెడ్ పర్సెంట్
మీరు మాంసం తిన్నప్పుడు ఎట్లా ఉన్నారు, శాకాహారం తిన్నప్పుడు ఎట్లా ఉన్నారు సార్?
చేంజ్ అనేది ఏర్పడుతుంది కాబట్టి మనకు ఆల్రెడీ ఇంకా ముందు చేంజ్ కావాలి. నాతో పాటు ఇంకా చాలా మంది మారాలని కోరుకుంటున్నాను సార్.
మాంసం తిన్నప్పుడు మీరు రోగము, కష్టము, టెన్షన్ అవన్నీ ఉండేయా?
అన్ని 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 చాలా ఉండే సార్, చాలా ఉండే
అవి చెప్పండి. శాకాహారం ఎట్లా ఉన్నారు చెప్పండి సార్.
చాలా ఉండే. దీని వలన చాలా మార్పు ఆరోగ్యరీత్యా, తర్వాత మనకు ఇన్ ఫ్యూచర్ లైఫ్ కూడా చాలా ముందుకు వెళ్ళిపోవడానికి చాలా ఛాన్స్ ఉంది సార్. ఏదో మాంసంతో చాలా నష్టాలు ఉన్నాయి తప్ప దాంతో లాభం అయితే ఏం లేదు సార్.
ఓకే, మీరు ధ్యానం ఎన్ని గంటలు చేస్తారు సార్?
ఉదయం వన్ అవర్ చేస్తా, సాయంత్రం ఒక వన్ అవర్ చేస్తా సార్.
ఓకే, ఎట్లా ఉంది ధ్యానం చేస్తుంటే సార్?
ధ్యానం చేస్తే మన లోపల మన మైండే మనకు షార్ట్ సర్క్యూట్ లెక్క ఏదైతే ఏదైతే మనం ఆన్ చేసుకుంటామో పత్రిక గారిని కానీ, లేకపోతే మనం ఏదైతే ఈ పిరమిడ్ వ్యవస్థను కానీ మనం ధ్యానించుకుంటే మన లోపల మన మైండే మనకు ఆల్రెడీ చేంజ్ చేస్తుంది. ఎవరో చేయడం కాదు, మనం చేసే దాని వల్ల మనకు ధ్యానం వలన కొంచెం మన ఆరోగ్యానికి హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంది సార్.
ఓకే, మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబమే సార్?
లేదు లేదు సార్, స్టార్ట్ చేయాలి సార్. కొంతమంది చూసి మా పిల్లలు ఉన్నారు, మా కుటుంబ సభ్యులు ఉన్నారు, ఇంకా చాలా మందిని చేంజ్ చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్.
మీరు కుటుంబం అంతా శాకాహార కుటుంబమే సార్?
సహకారం లేదు, కాలే, చేయాలి.
శాకాహారులు అయిపోయారా? ఓకే ఓకే, మీరు
మాంస మాంసాహారంలో ఉన్నారు, శాకాహారిగా మార్చడానికి కూడా ప్రయత్నం చేద్దామని.
మీ ఇంకా ధ్యాన అనుభవాలు ఏమైనా ఉంటే చెప్పండి సార్. ఇంకేమన్నా మూడో నెత్తం అనుభవాలు కానీ.
లేదు సార్, ఇప్పుడు ప్రపంచంలో మొత్తం టోటల్గా మాంసాహారంతోనే బాగా నష్టాలు ఉన్నాయి. ఎందుకంటే heavy cholesterol, heavy body, heavy రకాల అన్ని రకాల నష్టాలు, దాంతో అన్ని రకాల నష్టం ఉన్నాయి సార్. ఆ నష్టాన్ని మనం పూడ్చాలంటే ఫస్ట్ మాంసాహారం బంద్ చేయాలి. దాన్ని బంద్ చేయడం వల్ల ప్రజలకు అరవై ఏళ్ళ ముందుకు వంద సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. అరవై ఏళ్ళకే వాడు ఆయుష్ కోల్పోతుంది. దేనివల్ల కోల్పోతాడు? మెయిన్ మెయిన్ మాంసాహారంతో. ఆ మాంసాహారం కొన్ని వేల లక్షల రోజు కొన్ని కోట్ల జీవులను హింస చేసి చంపడం, రకరకాల ఇబ్బందులు అయి తినేయడం జరుగుతుంది. బిర్యానీ ఎక్కడ పోయినా బిర్యానీ పాయింట్లు, ఎక్కడ పోయినా ఏ రోడ్డు మీద ఉన్నా biryani point, chicken biryani, mutton biryani. ఈ బిర్యానీ వలన కొలెస్ట్రాల్ వస్తుంది, హార్ట్కు ప్రాబ్లం అవుతుంది. కరోనా కంటే పెద్ద రోగం ఏంటంటే మాంసాహారి.
కదా సార్. ఇది కాబట్టి మనం మెయిన్ తక్షణమే క్రమక్రమేణా మనిషి ఒక ఒక లోయలో లోయలో పడిపోయింది, ఆ లోయలో నుంచి తీయాలంటే టైం పడుతుంది.
ఓకే
క్రమక్రమేణా ఈ ధ్యానం వలన, గురువు వలన, మన మునులు ఇవాళ ఎవరైతే పురాతన కాలం ఉందో అటువంటి సిస్టాన్ని మనం మార్చుకొని మును ముందుకు పోయినట్టయితే చాలా ఫ్యూచర్ లైఫ్ కానీ జరగబోయే తరానికి చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
సార్, ధ్యానము ఇది కొత్తది, సెల్ ఫోన్ అంటే ఇప్పుడు కొత్తది. ధ్యానము ఈ నిన్న మొన్న కనిపెట్టిందా లేకపోతే సృష్టి ప్రారంభం నుంచి ఉందా సార్ ధ్యానం?
సృష్టి ఉంది సార్, తెలియలే తెలియలేకపోయింది, సృష్టి నుంచి ఉంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో కొన్ని స్వార్థ పనులు ఏవైతే ఇవి కొన్ని కొన్ని కులాంత కుల కుల మతాల వేరు పేరు మీద దుర్గమ్మలని, మైసమ్మలని, దేవతలని, పోషమ్మని ఈ కోయడం స్టార్ట్ చేసి దాని పేరు ఇంకా రకరకాల పండుగలకు రకరకాల వ్యవస్థ చేసుకొని ఈ కోళ్ళు గొర్రెలు కోయడం వల్ల దానికి అది ముందుకు వెళ్ళిపోయింది. అది ముందుకు వెళ్ళిపోయిందని వెనక తీయాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. ఆ టైం పడిన తర్వాత స్వచ్ఛందంగా అందరూ మళ్ళీ ఇదే సేమ్ మళ్ళీ ఈ పిరమిడ్ ధ్యానానికి రావాల్సిందే. ధ్యానంలో మన అందరూ మళ్ళీ చిరస్థాయిలో దేవతల కాలం, పాండవుల కాలం ఏదైతే కృష్ణుడి కాలం ఉందో ఆ కాలంలోకి వెళ్ళిపోయినప్పుడే ప్రపంచం ముందుకు పోతుందని ఆశిస్తున్నాను.
సార్ మీరు పుస్తకాలు ఏమైనా చదువుతారా సార్?
అప్పుడప్పుడు చదువుతుంది సార్.
ఏ పుస్తకాలు చదువుతారు సార్?
ఏ భగవద్గీత కానీ ఏదన్నా మన శ్లోకాలు ఉంటే వాటి గురించి తెలుసుకుంటాం, అంతేగాని మన ప్రత్యేకంగా
ఆ భగవద్గీత చదివింది, విన్నది, తెలుసుకున్నది ఏమైనా ఉంటే చెప్పండి సార్.
లేదు సార్. అది అలా ఏదున్నా అలా ఇదే ఉన్నది సార్. ఇప్పుడు అహింస చేయకూడదని ఉంది సార్ దాంట్లో.
అహింస పరమో ధర్మః.
అలా అలా మెయిన్ అవే ఉన్నాయి, మనం దాన్ని పాటించుకుంటే సరిపోతుంది సార్.
ఓకే, పత్రిసారి కలిశారు సార్ మీరు?
సార్లు ముఖాముఖి కలవలేదు సార్. మా ఊరికి వచ్చాడు. మా అంటే మా మెడికల్ షాప్ ఉంది సార్, ఆ ఊళ్ళో చిన్న పిరమిడ్ తయారు చేసిండు వచ్చిండు. కాకపోతే దూరం చూపులో కలిసాను కానీ ప్రత్యేకంగా కలవలేదు సార్.
ఓకే, ఇంకా ధ్యాన అనుభవాలు ఏమైనా ఉంటే చెప్పండి సార్.
ఏదున్నా ఇంకా మనం కాదు, నాతో పాటుగా ఇంకా చాలామంది ఇంకా ముందుకు పోయి ధ్యానానికే వెళ్ళిపోయి రకరకాల ఈ మాంసాహారి బంద్ చేసి ఏదైతే కూరగాయల భోజనం ఉంటుందో ధ్యానం పొద్దున సాయంత్రం చేసుకుంటూ వాళ్ళు పోగా వాళ్ళు పది మందికి చెప్తే ఇన్ ఫ్యూచర్లో ఈ ప్రపంచం బాగుపడుతుందని కోరుకుంటారు సార్.
సార్ మీరు శాకాహార ర్యాలీలు కానీ ప్రచారం కానీ ఏమైనా చేశారా సార్? ఒకటే రెండు?
లేదు, చేయలే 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 ఇక ముందు చేస్తుంది సార్. చేయదంటే మామూలుగా చెప్పాము కానీ కాకపోతే ర్యాలీ అంటే జనంతో చేయలేదు.
ఓకే.
కాకపోతే సరే మనం ప్రజల లోపల అవగాహన సదస్సు చెప్పి చెప్పినా కానీ ప్రత్యేకంగా మనం ర్యాలీ చేయలేదు సార్.
మీరు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, పిరమిడ్లో ధ్యానం, సామూహిక ధ్యానం ఏమైనా చేశారా సార్?
చేయలేదు చేయలే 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 చేస్తా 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 ఇక చేస్తా.
చేయలేదా? ఓకే, ఇక్కడ వశిష్ఠ గౌతమి, బ్రహ్మర్షి వశిష్ఠ గౌతమి ఆ మహాశక్తి క్షేత్రం దగ్గర ఉన్నాం కదా సార్. ఇక్కడ పిరమిడ్ ధ్యానము, భోజనాలు ఎట్లా ఉన్నాయి సార్?
చాలా అందరికీ ఎవరైతే ఎంతమంది కనీసం ఒక యాభై వేల లక్ష మంది వచ్చినా కూడా యాభై వేల మందికి వచ్చినా కూడా అందరికీ అన్ని రకాల సౌకర్యాలు చేసిండ్రు. వాటర్ కానీ, భోజనం కానీ, టిఫిన్స్ కానీ, ధ్యానం కానీ, ఉదయం సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ లేచి స్నానాలు చేసి అందరం ధ్యానం తీసుకొని అందరూ సంతోషంగా ఉన్నారు సార్ ప్రజలంతా. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది సార్.
ఓకే
ఇక ముందు కూడా ఇట్లా ఇంకా ముందు పోవాలని ఆ పత్రికారి దయ వలన, ఈ గురువుల దయ వలన ఇంకా ముందు పోవాలని కోరుకుంటారు సార్.
సార్, నేటి తరానికి, నేటి యూత్కి ఆ ధ్యానము ఆవశ్యకత, శాకాహారం గొప్పతనం గురించి మీరు చిన్న మొక్క చెప్పండి సార్.
ఏదన్నా భవిష్యత్తు మాత్రం ఇంకా పిల్లల తరానికి, చిన్న పిల్లల భవిష్యత్తు ఏదైతే మా మా పిల్ల నా కొడుకులు కానీ నా తర్వాత మనవలకు కానీ పోవాలంటే మాంసాహారాన్ని బంద్ చేసి పోయి కూరగాయల భోజనం ఏదైతే మంచిగా క్రమశిక్షణ వండుకుంటూ ఉదయం సాయంత్రం కూడా మెడిటేషన్ చేసుకుంటూ తర్వాత ఏదైతే ధ్యానానికి ఉదయం సాయంత్రం టైం ఇచ్చుకుంటూ పోతే భవిష్యత్తు మాత్రం చాలా ముందుకు పోతారని ఆలోచన ఆలోచిస్తారు సార్.
ఈ ప్రకృతి మాతని మనం కాపాడాలి కదా సార్. చెట్లు బాగా పెంచి ఈ భూమాతని ఆ అహింస భూలోకం వైపు నడిపిద్దామా సార్?
అహింస భూలో అహింస భూలోకం వైపు అంటే మనం చెట్లు పెంచడం వలన అహింస అహింస అంటే మనము ఏదైతే మాంసాహారాన్ని దూరం చేసుకుంటున్నా అహింస అయితే చెట్లు నరకడం వలన ఇంకా మనం నష్టపోతుంది సార్.
ఓకే.
ప్రకృతి లేకపోతే వేస్టే కదా సార్. చెట్టు, నీరు, ఆకాశం, భూమి ఇవన్నిటితో ప్రకృతి పంచభూతాలతో సార్. పంచభూతాలు కాపాడుకున్నప్పుడే మనం భూమి మీద నిలవగలుగుతాం.
ఓకే
అవిటిని నష్టం చేసుకుంటే మనం ఏం దేనికి కూడా పనికి రాకుండా పోతుంది సార్.
సార్. ఇప్పుడు చెట్లు గాని పక్షులు గాని జంతువులు గాని సమస్త సృష్టిలో ప్రాణులన్నీ మానవుడికి సహకరిస్తున్నాయి. కానీ మనిషి అందరికి హాని చేస్తున్నాడు. ఎందు మూలంగా సార్?
ఎందువల్లంటే తెలుస్తలేదు సార్ ప్రజలకు కొంచెం తెలియక. ఇప్పుడు వివరం ఏంటంటే ఒక నష్టాన్ని పాటిస్తే ఆ నష్టం వలన ఏమవుతుంది, ఒక చెట్టు నరికితే ఈ చెట్టు వలన మనకు ఉపయోగం ఏంది, ఒక ప్రాణిని ఒక గొర్రెం వస్తే నష్టం ఏంది, ఒక కోడిని వస్తే నష్టం ఏంది తెలవాలంటే వాడు ఊబిలో ఉన్నాడు సార్. ఆ ఊబిలో నుంచి రావాలంటే టైం పడుతుంది. పరిస్థితి వాడు ముందుకు రావాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇప్పుడే క్రమ క్రమేణా ఇప్పుడు ఎవరైతే సాధులు ఉన్నారో, ఎవరైతే మునులు ఉన్నారో వెనకటి నుంచి ఉన్నది ఇప్పటివరకు పత్రికతోనే ఇంకా ఇంకా బయటకు వచ్చింది. ఇంకెంతో మంది ఇప్పుడు షిరిడి సాయిబాబా అయింది, పుట్టపర్తి సాయిబాబా, ఎవరైతే వీళ్ళ సాధనతో ఉన్నారో దేవతల నుంచి సాధనతోనే ఉన్నారు. ఆ సాధన ఏదైతే ఇప్పుడు మన మానవులకు వచ్చిందో మానవ రూపంగా దేవుళ్ళు వీళ్ళు అనుకోవాలి. ఈ వీళ్ళ వలన మనం కొంచెం ముందు ముందు పోతే చాలా ముందుకు వెళ్ళిపోతుందని ఆలోచిస్తారు sir.
Okay, thank you sir. మరి అమ్మవారి గుళ్ళు దగ్గర జంతు బలు ఇస్తున్నారు కదా సార్, దాని గురించి మీ సందేశం సార్?
అమ్మవారి అమ్మవార్లు ఇవ్వని అనలే సార్. అమ్మవార్లు ఎవరు కూడా జంతు బలి ఇవ్వని అనలే. కాకపోతే వీళ్ళ మొక్కడం కోసం ఏదైనా బల్యుడనో, లేకపోతే వాడు దేవుడు చెప్పేవాడనో, లేకపోతే పూజారనో, పంబాలుడనో ఏదో ఏదో రకాల వాళ్ళ కొరకే ఈ బలి చేయడం తప్ప నీకు అమ్మవార్లు ఎక్కడ కూడా నీకు మాంసాలు ఇయ్యి లేకపోతే నాకు గొర్రెలు అని ఎక్కడ కూడా చెప్పలేదు. కాకపోతే వీళ్ళ వాళ్ళ అమ్మవారికి ఏం చేస్తుంది సార్, ఒక గొర్రెంగా వస్తుంది, అమ్మవారు వచ్చి తింటుంది సార్. ఏదన్నా వీని కుటుంబ సభ్యులు మందు మాకు దాంతోపాటు గొర్రె పెడితే ఐదు వేలు అంటే పదివేల రూపాయల మందు అవుతాను సార్ తెలంగాణలో.
ఓకే.
అటువంటి వ్యవస్థ ముందుకెళ్ళింది కాబట్టి దీన్ని తగ్గియాలంటే టైం పడుతుంది కొంచెం. ఇప్పుడు నేను మారిన, నాతో పాటు ఇంకో పిల్ల అబ్బాయి మారిన, అబ్బాయితో పాటు ఇంకో మనవడు ఇట్లా మారుకుంటూ పోతా అంటే ఇన్ ఫ్యూచర్లో మనకు ప్రపంచానికే లాభమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది
వ్యక్తి మార్పు ప్రపంచానికి మార్పు జరుగుతుందంటారా?
Hundred percent.
Okay, thank you
ఈ అవకాశం ఇచ్చిన AMC Channel వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను sir.
sir. Sir thank you sir. ఇది బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార భూలోకం, గాంధీజీ బంగారు కళ శాకాహార భూలోకం, పిరమిడ్ ధ్యానులు బంగారు కళ శాకాహార భూలోకం. సమస్త గురువులు దేవతలు ఎదురు చూస్తున్నారు శాకాహార భూలోకం కోసం. దానికోసం స్థాపించబడింది Ahimsa meditation channel, Gandhiji channel. ఇది ప్రస్తుతం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్, భవిష్యత్తులో ఇది శాటిలైట్ ఛానల్ చేయాలని మా అందరి సంకల్పం, పిఎంసి శాటిలైట్ ఛానల్ లాగా. Thank you sir.
Thank you
మీ అమూల్యమైన జ్ఞానాన్ని మా A M C channel Ahimsa meditation ఛానల్కి ఇచ్చినందుకు ధన్యవాదాలు sir.
thank you thank you.